ఏపీకి మనం చూసుకున్నట్లయితే మళ్ళీ అల్పపీడనం, ఇరవై మూడున బంగాళాఖాతంలో అల్పపీడనం.
వీడేంటి ఇక్కడ పడి నిద్రపోతున్నాడు? అక్కడే కింద పడి నిద్రపోతున్నాడేమో, నిద్ర లేపుతాను.
బంగాళాఖాతంలో ఈ నెల ఇరవై మూడు లేదా ఇరవై నాలుగో తేదీలో అల్పపీడనం ఏర్పడే అవకాశం అయితే ఉందని మనకు వాతావరణ శాఖ అయితే తెలియజేయడం జరిగింది.
లేరా లేరా లే. ఏది నా వసుధ వచ్చిందా?
ఇరవై ఎనిమిది నాటికి అది కోస్తా తీరానికి సమీపంలో తీవ్ర వాయుగుండం లేదా తుఫానుగా బలపడుతుందని వాతావరణ నిపుణులు అంచనా వేస్తున్నారు.
అన్నం తెచ్చిందా? ఏంట్రా మాట్లాడుతున్నావు? నీకు వచ్చా మీరంటే అని చేతతో మాట నేను కొడతాను.
ఇది మచిలీపట్నం, కాకినాడ మధ్యలో తీరం దాటుతుందని మధ్యలో తీరం దాటుతుందని భావిస్తూ ఉన్నారు.
రాత్రి నాకు అన్నం పెట్టమని ఎంత పిలిచినా నేనెవ్వరూ రాలేదు.
దీని ప్రభావంతో ఈ నెల ఇరవై తర్వాత రాష్ట్రంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందన్నమాట.
వసుధ తలుపులు తాళాలు తీస్తే అన్నం పెడతానని చెప్పింది.
అయితే మరోవైపు ఉత్తర భారత అక్కడ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తీవ్ర అల్పపీడనంగా బలపడిందనమాట.
తాళాలు నీ దగ్గర ఉన్నాయని కూడా చెప్పింది. నేనే తలుపు తెరిచాను. గట్టిగా తోసేసి బయటికి వెళ్ళిపోయింది.
ఇది ఆదివారం నాటికి పశ్చిమ బెంగాల్ తీరంలో వాయుగుండంగా బలపడనుంది అని వాతావరణ శాఖ తెలిపింది.
నేను ఇక్కడే పడి నిద్రపోయాను. అమ్మో, ఎంత పని చేసిందండి.
తీరం దాటిన తర్వాత ఈ నెల పద్దెనిమిది నాటికి రాష్ట్రానికి సమీపంగా వచ్చే అవకాశం అయితే ఉంది.
నాలుగు తాళం పారిపోయింది.
అంటే మనం ఆల్రెడీ చెప్పుకుంటున్నాం.
అయితే ఇప్పుడు ఎలా?
సో మనకి పద్దెనిమిదో తారీఖు కల్లా ఏపీకి అయితే మరొక ఉత్తర బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం అయితే వస్తుంది.
వసుధతో నా పెళ్లి జరగదా? ఏదో పెళ్లి లేదు. నోరు మూసుకొని పడకకు పోరా.
అది కాకుండా అదనంగా మళ్ళీ ఇరవై మూడున ఏపీలో ఒక వాయుగుండం అయితే ఏర్పడబోతుంది అనమాట.
పోతాను, పోక ఇక్కడేం చేస్తాను? ఇప్పటికే చాలా ఆలస్యమైంది.
సో వెదర్ రిపోర్ట్ ఇది, లేటెస్ట్ వెదర్ రిపోర్ట్ ఇది ఇప్పుడే వచ్చింది.
కొట్టే టైం అయింది. త్వరగా డబ్బు ఇవ్వు.
ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
కాదమ్మా